హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఈ వారం మనం గూడూరు మార్కెట్లో ఉన్నాం. ఈ గూడూరు మార్కెట్లో మనకి గొర్రెలు రేట్లు ఎలా ఉన్నాయనేది లోపలికి వెళ్ళి అయితే ఒకసారి తెలుసుకుందాం. ఇది అడ్రస్ వచ్చేసి మనకి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు మార్కెట్ అన్న. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం తెల్లారుజామున 3-4 గంటలకనే స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం 11-12 వరకు అనేది మీ సంత అనేది మనకు జరుగుతుంది. ఇది మనకి నెల్లూరు నుంచి 35 కిలోమీటర్లు వస్తుంది, తిరుపతి నుంచి 110 కిలోమీటర్లు వస్తుంది. ఇది గూడూరు టౌన్ నుంచి ఒక 5-6 కిలోమీటర్ల దూరంలో అయితే మనకి ఈ సంత అనేది జరుగుతుంది. ప్రతి శుక్రవారం అయితే మనకి మార్కెట్ అనేది జరుగుతుంది. ఓకేనా? ఈ వారం మనకి లోపలికి వెళ్ళేసి గొర్రెలు రేట్లు ఎలా చెప్తున్నారు, ఎలా కొన్నారు అనేది మీకు ఒకసారి లోపలికి వెళ్ళి నీట్గా చూపిస్తాను. ఓకేనా? ఇక్కడ స్టార్టింగ్లోనే మనకు ఒక కట్ట అనేది ఉన్నాయి. మొత్తం ఈ టోటల్ ఎన్ని గొర్రెలు ఉన్నాయి, జత ప్రైజ్ ఎలా చెప్తున్నారని చూపిస్తాను. తర్వాత లోపలికి వెళ్ళి అనేది మన కొన్న గొర్రెలు అనేది ఏదైనా ఉంటే ఆ కట్టలు అనేది కూడా ఎంత కొన్నారనేది మీకు చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి మనకి పెద్ద కట్టే ఉన్నాయి, గొర్రెలు కూడా బాగున్నాయి, పిల్లలు కూడా ఉన్నాయి. ఎన్ని పిల్లలు ఉన్నాయి, ఎన్ని గొర్రెలు ఉన్నాయి, ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారనేది చెప్తాను. ఇక్కడ మనకి జత అంటే జతకి ఒక పిల్ల అనేది వస్తుంది, లేకపోతే రెండు పిల్లలు వచ్చాయంటే మనకి రెండు గొర్రెలు రెండు పిల్లలు అనేది జత అని అంటాం. 4 జీవాలు కలిపి అనేది మనం రేట్ అనేది చెప్తాం. ఇక్కడ సెలక్షన్ పరంగా జరుగుతుంది, కొంచెం బేరం అనేది జరుగుతుంది కాబట్టి కొద్దిగా బిజీగా ఉన్నారు, వాళ్ళని రేట్ అడిగేదానికి కుదరలేదు. సరే, వేరే కట్టలు అయితే చూపిస్తాను, ఎందుకంటే అక్కడ బేరం ఏదో జరుగుతున్నట్టుంది. ఇప్పుడు మనం వెళ్ళి రేట్ అడిగినా కూడా అన్న వాళ్ళు చెప్పడానికి కుదరదు కాబట్టి అక్కడ ఉన్నాయి కొన్ని కట్టలు ఉన్నాయి. ఆ కట్టలు మొత్తం ఎన్ని ఉన్నాయి, అవి జత ఎలా చెప్తున్నారని మీకు ఒకసారి చూపిస్తాను. ఈ వారం గొర్రెల కట్టలు అనేది చాలా వచ్చున్నాయి. ప్రతి కట్ట దగ్గరికి వెళ్ళి ఎన్ని గొర్రెలు ఉన్నాయి, ఎన్ని పిల్లలు ఉన్నాయి, రేట్ ఎలా చెప్తున్నారని చూపిస్తాను. ఇక్కడ గొర్రెల కట్టలు అనేది చాలా ఆగిపోయి ఉన్నాయి. టైం మనకి 9:30 కావస్తుంది, అయినా కూడా గొర్రెల కట్టలు అనేది ఆగున్నాయి. ఓకేనా? ఇక్కడైతే మనకు ఒక కట్ట అనేది ఉన్నాయి. ఇక్కడ మనకి కట్ట అనేది కొనరు, ఒక జత రెండు జతలు 10 గొర్రెలు అనేది ఎక్కువగా కొంటుంటారు. అవి రేటు అవునా, బాగున్నారా? ఈ మొత్తం టోటల్ ఎన్ని గొర్రెలు ఉన్నాయి, ఎన్ని పిల్లలు ఉన్నాయి, జత ఎలా చెప్తున్నానని చెప్తాను. ఇక్కడ మన మార్కెట్లో, గూడూరు మార్కెట్లో ఇక్కడ కట్ట కొనే వాళ్ళు తక్కువ ఉంటారు. ఇక్కడ సెలక్షన్ పరంగా ఒక 2 కానీ, లేదంటే ఒక 4 కానీ, లేదంటే ఒక 10 గొర్రెలు కానీ సెలక్షన్ పరంగా తీసుకుంటారు. అక్కడ మనకి 30,000 35,000 కొంటుంటారు వాళ్ళు. అక్కడ సెలక్షన్ మీద తీసుకుంటారు బ్రదర్. కట్ట మీద 30,000 35,000 అనేది అమ్మడం లేదు. 30,000 కొన్నాం, 35,000 కొన్నాం, 30,000 అమ్మాయి, 35,000 అమ్మాయి అని మన వాళ్ళు అంటుంటారు. లేదన్నా ఇక్కడ కట్టలు అనేది 30,000 35,000 అని అమ్మడం లేదు. ఇక్కడ మనకి సెలక్షన్ పరంగా అన్నప్పుడు రేట్ అనేది మారుతుంది, కట్ట బేరం అనేది వేరే ఉంటుంది. ఓకే, మీకు ఒకసారి కట్టలు అనేది ఒకసారి నీట్గా చూపించి గొర్రెలు ఎన్ని ఉన్నాయి, పిల్లలు ఎన్ని ఉన్నాయి, రేట్ ఎలా చెప్తున్నారో చూపిస్తా. కొన్న వాళ్ళు కూడా ఎంత కొన్నారనేది అన్న వాళ్ళని చూపిస్తాను. ఇక్కడ మన అన్న వాళ్ళు తెలిసిన వాళ్ళే ఉన్నాయి. అవి ఎన్ని ఉన్నాయి, ఇవి రేట్ ఎంత, సైజులు కూడా బాగున్నాయి గొర్రెలు. మనకి అన్ని మూడో ఈత లోపల అనేది ఉంటాయి, 2 పళ్ళ మీద 3 పళ్ళ మీద.
4 పళ్ళ మీద 6 పళ్ళ మీద అనేది మూడో ఈత లోపల అనేది ఉంటాయి. మొత్తం ఎన్ని ఉన్నాయనేది రేట్ అనేది ఒకసారి అన్న వాళ్ళని అడగదాం.
40 ఏమున్నాయినా?
ఏనా 40 గొర్రెలు పిల్లలు ఏమన్నా?
40 పిల్లలు.
40 గొర్రెలు ఏం చెప్తున్నావు నాకు జత?
27,000 చెప్తున్నా.
జత 27,000 చెప్తున్నావు. ఓకేనా? ఎన్ని కట్టయి? కట్ట ఎన్ని?
40.
40 గొర్రెలు. ఓకేనా? ఈ కట్ట అనేది మొత్తం టోటల్ 40 గొర్రెలు అనేది ఉన్నాయి. ఒక రెండో మూడో పిల్లలు ఉన్నాయి, మిగతా అన్ని మనకు సూటు గొర్రెలు అని చెప్తున్నాడు. ఇవి జత వచ్చి 27,000గా చెప్తున్నాడు. ఆయన చెప్పే రేటు ఫైనల్ అడిగినా వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఉంటుంది. ఓకేనా? ఇక్కడైతే ఒక కట్ట అనేది ఉన్నాయి. ఈ కట్ట అనేది ఎన్ని ఉన్నాయి, ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారని ఒకసారి చూపిస్తాను మీకు. ఇక్కడ ఇత్తన పొట్టేలు, బ్రీడర్స్ పొట్టేలు కూడా ఉన్నాయి. ఏమయ్యా గొర్రెలు పట్టేసినవా? చిన్నాన్న వదిలేసినవా? ఏ చిన్నాన్న వదిలేసినవా? ఏ మనేనయ్యా?
ఏర్నా కొన్నా
అబ్బా ఎండ అదిరిపోతుంది. అయ్యా అమ్మలా ఈరోజా ఎన్నన్నా కట్టయ్యా?
ఉన్నాయి. అయ్యా 54 గొర్రెలు, 44 పిల్లలు.
54 గొర్రెలు.
44 పిల్లలు.
ఏం చెప్పను జత?
36,000.
36,000 చెప్తున్నావు. నా ఫోన్ నెంబర్ చెప్తావా? పోయిందా?
చెప్తా.
ఒక్క నిమిషం ఆగు, నిదానంగా పోతుంది. నెంబర్ చెప్పు ఒకసారి, వాళ్ళు ఎవరైనా కావాలంటే ఫోన్ చేస్తారు. చెప్పు నెంబర్ చెప్పు.
ఫోన్ ఆయన
ఆయన అన్న కావాలా? ఓకే, అంతలాగే మాట్లాడతా. ఓకేనా? మొత్తం 54 గొర్రెలు, 44 పిల్లల?
44 పిల్లలు.
54 గొర్రెలు, 44 పిల్లలు. మనకు పెద్ద పిల్లలు అనేది 4 మంత్స్ పెద్ద పిల్లలు కూడా ఉన్నాయి. ఇలాంటి చిన్న పిల్లలు అనేది కూడా కొన్ని ఉన్నాయి. ఇవి జత 36,000గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఉంటుంది. ఆ పొట్టేళ్ళనా అవి సపరేట్గానా?
ఓకేలా? రెండు 60,000 చెప్పండి.
ఆ రెండు 60,000 చెప్తున్నా. ఓకే ఓకే, సరే. ఫోన్ నెంబర్ చెప్పు ఒకసారి, ఎవరైనా కావాలంటే కాల్ చేస్తారు. మనకి బ్రీడర్స్ అని చెప్పాను కదా, ఈ బ్రీడర్స్ కూడా అక్కడ ఉండే పొట్టేలు, అక్కడ ఉండే పొట్టేలు రెండు జత వచ్చి 60,000గా చెప్తున్నాడు. బార్గింగ్ అనేది ఉంటుంది. ఇవి వచ్చేసి మనకు 36,000 బార్గింగ్ అనేది ఉంటుంది. అసలు ఫోన్ నెంబర్ చెప్పు అన్నది.
నాకు తెలీదా?
తెలీదా?
నా నెంబర్ చెప్పు, నేను
లేదా? సరే ఓకే, నెంబర్ లేకపోతే అది మీ ఇష్టంలే. సరే, నా నెంబర్ అనేది లేదంటున్నారు. సరే, వేరే కట్ట అయితే చూద్దాం. ఇక్కడ అంతా కట్టలు అనేది కొనుగోలు ఏమన్నా ఏం లేదు మార్కెట్ ఈరోజా. నిలబడేదే ఉందిలే. నీ కదా, నీ కదా. బాబాయ్ లే బాబాయ్ చెప్తువా? లేబలేలే. నన్ను లాగేసి నేను పడిపోతా.
నిలబడ నిలబడ.
నిలబడు బాబాయ్, ఏముంది ఎవరైతే ఉంది చెప్పేదానికి.
తప్పే ఉందా?
నిలబడు బాబాయ్. ఎన్ని గొర్రెలు బాబాయ్ కట్టాయి? 50 గొర్రెలు. పిల్లలు ఎన్ని ఉన్నాయి?
అది దీనిలే 40 పిల్లలా? ఏం చెప్తున్నావు బాబాయ్ జత? జత జత ఏం చెప్తున్నావు అంట?
36,000.
36,000 చెప్తున్నావా? సరే బాబాయ్, అయితే ఏ ఊరు? మినగల్లా. ఓకేనా. మొత్తం టోటల్ ఎన్ని గొర్రెలు? 50 40 గొర్రెలా?
50 40 పిల్లలు.
50 గొర్రెలు, 50 గొర్రెలు 40 పిల్లలు, 36,000 చెప్తున్నావు. ఓకేనా. ఈ కట్ట అనేది మనకు మొత్తం టోటల్ 50 గొర్రెలు 40 పిల్లలు అనేది ఉన్నాయి. పెద్ద సైజు పిల్లలు ఉన్నాయి. జత వచ్చి 36,000. రేట్ అయితే కొద్దిగా హై రేంజ్లో అయితే చెప్తున్నారు మన వాళ్ళు. అమ్ముతాయో లేదో తెలియదు కానీ అంత రేట్లు ఇప్పుడు ఎక్కడ అమ్ముతున్నాయి. అయినా సరే వాళ్ళు రేట్లు చెప్పినప్పుడు మనం కూడా అదే చెప్పాలి, చూపించాలి. ఓకే, ఇక్కడ ఇంకో కట్ట అనేది ఉన్నాయి. ఈ కట్ట కూడా మనకి ఎన్ని ఉన్నాయి, పిల్లలు ఏం పెద్దగా కనిపించలేదు, ఒక రెండో మూడో కనిపిస్తున్నాయి. ఏమన్నాయా మాట్లాడేస్తారన్నా? ఏం భలే ఒకటి రండి. ఏమి హాల్ టికెట్ నెంబర్ పెట్టు.
25,000 దాకా 23.5 నుంచి టైర్
లేదా బాగా బిజీగా ఉంది. ఏం లేదు ఈరోజు, ఏం లేదు, అసలు అడిగేవాళ్ళు లేరు.
23.5 రాత్రి ఆడ ఆగుతాలని
ఎండకి పాపం వాటిని ఇబ్బంది పెడతారంటావా? ఎవరైనా మన గుర్లు కూర్చోనుండా? మాట్లాడతాను, మాట్లాడతా బాబాయ్. మనయన గొర్రెలు ఈ రోజు ఏం లేనట్టుంది వ్యాపారం.
వస్తుంది వ్యాపారం, పోతా అమ్మేసి వెళ్తాయి, అయిపోతుంది పని.
టైం అయిందా? అట్ట కాదులే బాబాయ్, నేను అనేది రేట్ ఈరోజు పెద్దగా లేనట్టుంది మార్కెట్ అంటున్నా. ఎన్ని గొర్రెలు బాబాయ్?
ఇక 32 గొర్రెలు,
32 గొర్రెలు. పిల్లలు ఎన్ని ఉన్నాయి బాబాయ్?
24 చిన్న పిల్ల కొనవన్నీ.
24. ఏం చెప్తున్నావు బాబాయ్ జత?
ఇక 31.5 వేలు చెప్పండి.
31,500 చెప్తున్నావు. ఏ ఊరు?
ఇది మాది బిట్టిన అడగండి.
నెంబర్, ఫోన్ నెంబర్ అని చెప్తావు? ఎవరైనా కావాలంటే ఫోన్ చేస్తారు నీకు.
చెప్పండి
నెంబర్ చెప్పు బాబాయ్,
నెంబర్ చెప్పరా బాబా.
నెంబర్ చెప్పాను ఒకసారి. ఒకవేళ ఎవరైనా కావాలంటే ఫోన్ చేస్తారు. ఒకవేళ ఇక్కడ అమ్మినా అమ్మకపోయినా మీకు కావాలంటే.
ఇంటికాడకి పోతే 50 గొర్రెలు ఉన్నాయి.
ఓకే, ఇంటికాడ కూడా 50 గొర్రెలు ఉన్నాయా?
ఈ 50 గొర్రెలు
ఈ 32 గొర్రెలు, పిల్లలు ఎన్ని?
24, ఆడ 13 పిల్లలు.
24 పిల్లలు. ఏం ఈరోజు బేరం లేనట్టుందా? మనే అన్న గొర్రెలు ఏ ఊరు?
కరబొల్లు
ఎన్ని గొర్రెలు ఉన్నాయన్నా?
అయ్యా 33 గొర్రెలు ఉన్నాయి, 18 పిల్లలు ఉన్నాయి.
పిల్లలా? 18 పిల్లలు. ఏం చెప్తున్నావు నా జత?
ఏం చెప్తున్నా? 34,000 చెప్తున్నా.
34,000 చెప్తున్నావు. ఫోన్ నెంబర్ ఏమైనా ఉందే?
ఫోన్ నెంబర్ లేదా?
ఫోన్ నెంబర్ లేదా? ఓకేనా. మొత్తం వచ్చేసి మనకి ఎన్ని గొర్రెలు ఉన్నాయి? 30?
33.
33 గొర్రెలు, 18 పిల్లలు. జత వచ్చి మనకి 34,000 రూపాయలుగా చెప్తున్నాడు. అని చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఉంది. ఈరోజు మార్కెట్లో రేట్లు అనేది కొద్దిగా 30,000 పైనే చెప్తున్నారు కానీ 30,000 లోపల చెప్పిందంటూ ఏం కనిపించలేదు. అందువల్లే గొర్రెలు కూడా ఆగుంటాయని నేను అనుకుంటున్నాను. అంత రేట్లు ఇప్పుడు ఎక్కడ అమ్ముతున్నాయి? మన వాళ్ళు రేట్లు చెప్పడం వల్లే గొర్రెలు అనేది చాలా వరకు ఆగిపోయి ఉన్నాయి. ఇక్కడైతే మన అన్న వాళ్ళు ఒక 6 గొర్రెలు అయితే కొన్నట్టున్నారు. ఎంత కొన్నారో చూపిద్దాం. కొన్నారన్న మీరు?
ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలన్నా? 6 గొర్రెలు ఒక పిల్ల.
ల్యాక్ సూట్లు
సూటి లాజూట్లు. ఎంత పడినాయి మన జత?
23,000.
జత 23,000. ఓకే, పర్లేదు, బాగానే ఉన్నాయి. లాజూటి గొర్రెలు కదా. ఓకేనా? ఈ 6 గొర్రెలు అనేది మనకి ఈ 6 గొర్రెలకి ఆ ఒక్క పిల్ల అనేది వచ్చింది. జత మనకి 23,000కైతే మన అన్న అయితే కొన్నాడంట. ఓకే, ఇక్కడైతే ఇంకొక కట్ట ఉన్నాయి, కొన్నట్టున్నారో ఎంత కొన్నారో చూపిస్తాను. ఇంకా 2 కట్టలు అనేది రేట్లు చెప్తా. చాలా వరకు గొర్రెలు అయితే ఆగిపోయి ఉన్నాయి, ఎందుకంటే రేట్లు హై రేంజ్లో చెప్తున్నారు. కొన్నారా అమ్మేటేనా? అమ్మేటే. ఏంది ఈరోజు ఏం కదలలేదు గొర్రెల మార్కెట్ ఏం పెద్దగా ఏం లేదా?
కదల.
ఏనన్నా ఈ గొర్రెలు?
11
11 గొర్రెలు. పిల్లలు ఎన్నన్నా?
8
8 పిల్లలు ఉన్నాయా? ఏం చెప్తున్నా ఈ జత?
30,000.
30,000 చెప్తున్నారు. 11 గొర్రెలు 8 పిల్లల. ఓకేనా? ఈ కట్ట అనేది మనకి చిన్న కట్ట, ఒక 11 గొర్రెలు 8 పిల్లలు అనేది ఉన్నాయి. జత వచ్చి మనకి 30,000గా చెప్తున్నారు. చెప్పిన రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఉంది. అక్కడ ఇంకొక కట్ట అనేది ఉంది, అదైతే చూద్దాం. కొన్నారన్నా? కొన్నారా? గొర్రె పిల్ల ఎంత పడిందన్నా?
9.
9,000. ఓకే, బాగుంది. పొట్టేడు పిల్ల కోదాం పిల్ల, పొట్టేలు ఉన్నట్టుంది. ఓకే, తల్లి పిల్ల 9,000. ఓకే, ఈ కట్టలోటేనా? ఈ కట్టలోటే కొన్నారా?
హలో,
ఓకేనా? అక్కడైతే ఒక కట్ట అనేది ఉంది, ఆ కట్ట అనేది చూపిస్తాను మీకు. ఎందుకంటే మార్కెట్ ఈరోజు చెప్పాలంటే రేట్ హై రేంజ్లో చెప్తున్నారు. గొర్రెల కట్టలు అనేది చాలా వచ్చున్నాయి, రేట్లు అయితే పెద్దగా లేవనే చెప్పాలి. వీళ్ళంతా ఖాళీగా నిలబడుకొని ఉన్నారు. మన అన్నతో అయితే మాట్లాడదాం. మనే కదా నా గొర్రెలు, గొర్రెలు మనే కదా వీడియో తీసుకోవడానికి.
తీసుకో తీసుకో.
ఎన్ని గొర్రెలు ఈ కట్ట?
40 గొర్రెలు.
40 గొర్రెలా? పిల్లలు ఎన్నన్నా?
28.
28. ఏం చెప్తున్నా జత?
30,000 చెప్తున్నా.
జత 30,000 చెప్తున్నావు. పొట్టేలు సపరేట్గానా? రెండు ఉన్నట్టున్నాయి.
ఒకటేలే.
ఒకటేనా? అదే అది సపరేట్గానా? అదెంత?
29.
29,000. నా ఫోన్ నెంబర్ ఏమైనా ఉందా? అంటే ఒకవేళ ఇక్కడ అమ్మకపోతే మీకు ఇంటికి వెళ్ళినా ఎవరైనా కావాలంటే ఫోన్ చేస్తారు.
అది ఆయన కాడ ఫోన్ నెంబర్.
అన్న నెంబర్ ఏమన్నా చెప్తావా? ఒకవేళ ఇక్కడ అమ్మకపోతే ఇంటికాడ ఎవరైనా కావాలంటే వాళ్ళు కాల్ చేస్తారు. నెంబర్, నీ నెంబర్ ఏదైనా చెప్తే.
91 21 500 638.
91 21 520 63.
సరైన గొర్రెలు అని చెప్పు.
అవును, గొర్రెలు బాగున్నాయి, బాగున్నాయి, బాగా చెప్తాను. మొత్తం ఎన్ని గొర్రెలు?
40 గొర్రెలు,
40యా? పిల్లలు 28 పిల్లలు.
28 పిల్లలు. అన్ని నల్లజోడుపు గొర్రెలు.
ఓకే ఓకేనా, చెప్తా. నా మొత్తం టోటల్ వచ్చేసి మనకి 40 గొర్రెలు, పిల్లలు వచ్చేసి ఎన్నన్నా? 28 పిల్లలు. జోడీ వచ్చి మనకి 30,000గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా వచ్చిన తర్వాత బార్గింగ్ ఉంది. పెద్ద సైజు గొర్రెలు. అన్న నెంబర్కి అనేది కాల్ చేయొచ్చు మీరు, నెంబర్ అనేది చెప్పించాను. ఇంకా 2-3 కట్టలు అనేది ఉన్నాయి, అవి కూడా మీకు చూపిస్తాను. ఈరోజు మార్కెట్ లేదనే చెప్పాలి. ఇక్కడ ఒక కట్ట అనేది ఉన్నాయి, కొన్నారా అమ్మాయి, అన్నీ అమ్మే గొర్రెలే ఉన్నాయి. మ్యాక్సిమం నాకు తెలిసినంతవరకు అమ్మే గొర్రెలే ఉన్నాయి. అమ్మారా కొన్నారన్నా? అమ్మేటేనా?
అమ్మేశారా?
ఉన్నాయి ఉన్నాయి అమ్మేటి.
అమ్మేటేనా? ఎన్ని ఉన్నాయి కట్ట?
ఎన్నినా మొత్తం? 38.
38. పిల్లలు ఎన్ని వస్తాయినా?
పిల్లలు 9.
9. ఏం చెప్తున్నారు జత?
30,000 చెప్తున్నారు.
జత 30,000గా చెప్తున్నారు. ఓకేనా?
26,000 కడుగుతున్నారు.
26,000కు అడుగుతున్నారు. ఓకేనా? మొత్తం ఎన్ని టోటల్? ఈ 30?
38.
38 గొర్రెలు, 10 పిల్లలా?
9.
9 పిల్లలు. ఓకేనా? లేజోటు గొర్రెలు. ఓకేనా? మొత్తం కట్ట అనేది మనకి జత వచ్చి మనకి 30,000గా చెప్తున్నారు. అక్కడ అన్న వాళ్ళు అయితే 26,000కైతే అడుగుతున్నారు. పెద్ద సైజు గొర్రెలు,
గొర్రెలు బడా సైజు.
ఆ సైజులు ఉన్నాయి గొర్రెలు. గొర్రెలు కూడా మనకి పెద్ద సైజులు, పిల్లలు కూడా ఒక రకమైన పిల్లలు, అంటే ఒక 3 నెలలు, నెల 20 రోజులు అలాంటి పిల్లలు అనేది కూడా ఉన్నాయి. ఇవి జత వచ్చేసి మనకి 30,000గా చెప్తున్నారు. వాళ్ళు ఫైనల్ రేట్ కదా. అక్కడ అన్న వాళ్ళు వచ్చి 26,000కైతే అడుగుతున్నారంట. ఓకేనా? మనకి టైం లేదు, ఇంకా మనకి పెద్ద పొట్టేళ్ళు వీడియో తీసుకోవాలి. ఈ వారం చెప్పాలంటే గూడూరు మార్కెట్లో గొర్రెలు రేట్లు అనేది పెద్దగా లేవు, కానీ రేట్లు అనేది కొద్దిగా ఎక్కువగానే చెప్తున్నారు. కట్టలు అనేది చాలా వరకు అనేది ఆగిపోయి ఉన్నాయి. మార్కెట్లో ఈరోజు బేరం అనేది పెద్దగా కొనుగోలు జరిగిన జీవాలు అయితే నాకేం కనిపించలేదు. కట్టలు అనేది చాలా వరకు ఆగిపోయి ఉన్నాయి. రేట్ అయితే కొంచెం అందరూ 30,000 పైనే చెప్తున్నారు, కానీ 30 లోపల అనేది చాలా తక్కువగా చెప్తున్నారు. ఓకేనా? నెక్స్ట్ వీక్లో మీకు రేట్లు ఇంకా ఎలా ఉన్నాయి, కొనుగోలు ఎలా జరిగాయి నెక్స్ట్ వీక్లో చూపిస్తాను. ఓకేనా? వీడియో కానీ మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.